గ్రామీణ ప్రాంతాల్లో భవిష్యత్తుపై అవగాహన లేకుండా ఇంట్లో ఆడపిల్ల ఉంటే చాలు పెళ్ళీడు రాకమునుపే పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. గర్భం దాల్చే సమయానికి అనారోగ్య సమస్యల బారిన పడుతున్నారు. ఇలాంటి వారిపై గ్రామాల పరిధిలో ఉన్నటువంటి పిహెచ్సిల సిబ్బంది స్పెషల్ డ్రైవ్ చేస్తున్నారు.
అందరికీ నమస్తే. నా పేరు సునంద. తీర్థం పిహెచ్సిలో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. సో గర్భవతులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేసి చెప్పబోతున్నాను. సో ఇందులో భాగంగా సో మనం ఫస్ట్ గర్భవతిని ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే పన్నెండు వారాల లోపల మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. పన్నెండు వారాలంటే మూడు నెలల లోపల. సో ఈ మూడు నెలల లోపల రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత సో ఫస్ట్ మూడు నెలలు ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అది అందజేస్తాము. సో ఈ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ ఎందుకు ఇస్తాము అంటే సో ముఖ్యంగా బేబీ యొక్క మెదడు మరియు వెన్ను వెన్నుముఖంలో ఎలో పుట్టుకతో వచ్చే లోపాలను తగ్గించడానికి ఈ ఫోలిక్ యాసిడ్ సప్లిమెంటేషన్ అనేది ఇస్తాము. సో మూడు నెలలు గడిచిన తర్వాత ఐరన్ సప్లిమెంటేషన్ అంటే అనీమియాని ప్రివెంట్ చేయడానికి, రక్తహీనతని తగ్గించడానికి ఈ ఐరన్ మాత్రలు అనేది సో నాలుగో నెల నుండి తొమ్మిదో నెల వరకు ఇస్తాము. ఎవరికైతే రక్తం తక్కువగా ఉంటుందో సో వాళ్ళకొచ్చి పొద్దునే సాయంత్రం రెండు పూట్లు వేసుకోమని చెప్తాము. సో కాల్షియం సప్లిమెంటేషన్ కూడా అంటే బోన్ డెవలప్మెంట్ కోసం, ఎముకల యొక్క ఎదుగుదల కోసం ఈ కాల్షియం సప్లిమెంటేషన్ అనేది సో నాలుగో నెల నుండి తొమ్మిదో నెల వరకు ఈ సప్లిమెంటేషన్ అనేది అందజేస్తాము. సో రెండు సెకండ్ ట్రైమిస్టర్ తర్వాత అంటే మూడో నెల గడిచి నాలుగో నెలలో పడినప్పుడు ఆల్బెండజోల్ సప్లిమెంటేషన్ అనేది ఇస్తాము. ఎందుకు అంటే వామ్ ఇన్ఫెస్టేషన్ ద్వారా వాళ్ళు రక్తహీనతకి గురవకుండా ఉండడానికి ఈ సప్లిమెంటేషన్ అనేది ఇస్తాం. సో వీటితో పాటు మనము గర్భవతులు ఎలాంటి ఆహారం తీసుకోవాలి, ఐరన్ రిచ్ డైట్ అంటే మనకి లోకల్లో అందుబాటులో ఉండే ఫుడ్స్ అంటే మునగాకు కావచ్చు, తర్వాత వచ్చి బెల్లం, చెక్కిళ్ళు, సో ఇలాంటి ఆహారం, రాగి పిండితో చేసినటువంటి జావా, సో ఇలాంటి ఆహారం మనకి లోకల్లో దొరికే ఆహారాన్ని మనము గర్భవతులకు తీసుకోమని చెప్తామన్నమాట. సో ఈ ఆహారంతో పాటు అంగన్వాడీలో ఇచ్చే ఎగ్స్, మిల్క్, తర్వాత వచ్చి చెక్కీలు, స్కూల్ పిండి, సో ఇలాంటి వాటిని తీసుకోమని అడ్వైస్ చేస్తాము. సో కొంతమంది ఈ జనరేషన్లో ఫిఫ్టీన్ ఇయర్స్కి సిక్స్టీన్ ఇయర్స్కి అలా మ్యారేజెస్ చేసేసుకుంటున్నారు.
అదేవిధంగా స్త్రీలు గర్భం దాల్చిన నాటి నుండి ప్రసవం వరకు ఎటువంటి ఆహారం తీసుకోవాలి, ఏ నెలలో ఎటువంటి మందులు చికిత్సలు వేసుకోవాలి, చికిత్సలు ఎక్కడ నిర్వహించుకుంటే మన ఆరోగ్యం బాగుంటుంది అన్న విషయాలపై లోకల్ ఎయిటీన్ ద్వారా తీర్థం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్ సునంద చక్కగా వివరించారు.
ముఖ్యంగా ఈ రోజుల్లో గ్రామీణ ప్రాంతాల్లో వాళ్ళకి సరైన అవగాహన లేకుండా చిన్న వయసులోనే ఆడపిల్లని వాళ్ళకి భారంగా భావించి సో చిన్న వయసులోనే పెళ్లిళ్ళు చేసేస్తున్నారు. సో ఎప్పుడైతే వాళ్ళు చిన్న వయసులో పెళ్లి చేసుకుంటారో అప్పుడు వాళ్ళకి గర్భం అనేది చిన్నగా ఉంటది, డెలివరీ అయ్యేటప్పుడు చాలా కష్టంగా ఉంటది. సో డెలివరీ అయిన తర్వాత పీపీహెచ్ అంటే ఎక్కువ రక్తం అనేది పోవడం ద్వారా వాళ్ళ కోమాలోకి వెళ్ళడం, అదేవిధంగా వాళ్ళకి బిడ్డ యొక్క కదలికలను కూడా గుర్తించలేకపోవడం, అంటే బిడ్డ కదలికలు ఎప్పుడు కదులుతాయి ఏమి అవగాహన లేకపోవడం, సో బిడ్డ డెలి ఎదుగుదల గురించి కూడా సరిగ్గా అవగాహన లేకపోవడం, ఇలాంటి వాటికి వాళ్ళు గురవుతూ ఉంటారు. సో వాళ్ళలో రక్తహీనత కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో వాళ్ళకి సరిగ్గా అవగాహన లేకపోవడం, ఈ టీనేజ్ ప్రెగ్నెన్సీస్ వల్ల వాళ్ళు సరిగ్గా గ్యాప్ తీసుకోకపోవడం ఇలా ఉంటారు. ఎవరైనా టీనేజ్ ప్రెగ్నెన్సీస్ అంటే టీనేజ్ లో పెళ్లి చేస్తే ఈ టీనేజ్ తర్వాత ప్రెగ్నెంట్ అవ్వకుండా ఉండడానికి కూడా కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. మన హాస్పిటల్లో అయితే నోటి మాత్రలు అనేసి ప్రతి నెల వేసుకోవడానికి మాత్రలు అందుబాటులో ఉన్నాయి. తర్వాత వచ్చి మేల్స్ వచ్చి కాండోమ్ పీసెస్ అవైలబుల్లో ఉన్నాయి. అదే విధంగా వచ్చి ఎమర్జెన్సీ కాంట్రాసెప్టివ్ పిల్స్ అనేసి అవి కూడా అవైలబుల్లో ఉన్నాయి. విత్ ఇన్ సెవెంటీ టూ అవర్స్లో తీసుకుంటే పిల్లలు పుట్టకుండా సో కొద్ది కాలం అంటే నైన్టీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళు గర్భం దాల్చడానికి ఇలాంటి సలహాలు ఉన్నాయి. సెంట్రోక్రోమెన్ అనేసి టాబ్లెట్స్ కూడా ఉన్నాయి. ఈ టాబ్లెట్స్ వచ్చి ఫస్ట్ త్రీ మంత్స్ వచ్చి వీక్లీ ట్వైస్ వేసుకోవాలి, next three months weekly once వేసుకోవాలి. సో ఇలా తీసుకోవడం వల్ల పంతొమ్మిది సంవత్సరాల వరకు వాళ్ళకి గర్భం రాకుండా చూసి పంతొమ్మిది సంవత్సరాల తర్వాత వాళ్ళకి గర్భం వచ్చిన తర్వాత సేఫ్ డెలివరీ పొంది తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండొచ్చు. అదేవిధంగా అంతర ఇంజెక్షన్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మన ఏహెచ్ లో కావచ్చు, అదేవిధంగా డిహెచ్ లో కావచ్చు, ఇవి అవైలబుల్లో ఉంటాయి. సో ఇది వచ్చి ఫస్ట్ త్రీ మంత్స్ అయితే వన్ ఫిఫ్టీ ఎంజీ వేసుకోవాలి, లేదు సిక్స్ మంత్స్ వన్స్ అయితే సిక్స్ హండ్రెడ్ ఎంజీ వేసుకుంటే సో వాళ్ళు గర్భం దాల్చకుండా చూసుకోవచ్చు. అదేవిధంగా కాపట్టి కూడా వేసుకోవచ్చు. ఎవరైనా గ్యాప్ తీసుకోవాలి అనుకుంటే టూ ఇయర్స్ గ్యాప్ లేకుండా ఫస్ట్ బిడ్డకి సెకండ్ బిడ్డకి మధ్య ఎడం అనేది టూ ఇయర్స్ లేకపోతే వాళ్ళకి కాపట్టీస్ అనేవి ఫైవ్ ఇయర్స్ కి టెన్ ఇయర్స్ కి మన దగ్గర గవర్నమెంట్ లో అవైలబుల్లో ఉన్నాయి. అది వేసుకొని గ్యాప్ తీసుకొని తల్లి బిడ్డ సురక్షంగా ఉండడానికి మనం హెల్ప్ చేయొచ్చు.